హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. కొత్తగా కడుతున్నటువంటి north facing double bedroom house basement అయితే కంప్లీట్ అయింది. దీనికి ముందు వీడియోలో పిల్లర్స్ ఎంత స్ట్రాంగ్గా వేశారనేది నేను చూపించడం జరిగింది. ఈ బెల్ట్లో వైజాగ్ ఐరన్ అయితే యూజ్ చేయడం జరిగింది. 16లో 12 యూజ్ చేయడం జరిగింది. బెల్ట్ అంతాను ఎంత క్వాలిటీగా రన్ చేశారనేది కూడా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను. ఇక్కడ 25 అడుగులు వెడల్పు, 43 అడుగులు పొడవు కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా ఉంటుంది. 55 లక్షలు ఈ house ప్రైస్ అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. స్టార్టింగ్ లెవెల్లో తీసుకున్న వాళ్ళకి ప్రైస్ కూడా తగ్గుతుందన్నమాట. house ఇంటీరియర్ కానీ cupboards కానీ కలర్స్ అన్నీ మీరు కూడా సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ఈ లెవెల్లో తీసుకున్నప్పుడు. అట్లనే బేస్మెంట్ అంతాను మంచి క్వాలిటీ శాండ్ అయితే ఫిల్ చేయడం జరిగిందనమాట. ఈ house ఉన్నటువంటి లొకేషను కొత్తపేట ఏరియా, Chirala మండలం, బాపట్ల డిస్టిక్లో ఈ house ఉన్నటువంటి లొకేషన్ అయితే ఉంటుంది. ఈ house కట్టుబడికంతాను అద్దంకి ఇటుకరాయి అయితే యూజ్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ నేను చూపిస్తున్న ఇటుకరాయి అయితే ఏదైతే ఉన్నదో కట్టుబడికంతాను ఇదే యూజ్ చేయడం జరుగుతుంది. ఇది బేస్మెంట్ లెవెల్ టోటల్గా గ్రౌండ్ లెవెల్ నుంచి 10 ఫీట్ వస్తుంది ఫ్రెండ్స్. ఫుట్టింగ్స్ వేసిన దగ్గర నుంచి టోటల్గా 10 అడుగులు వస్తుందన్నమాట. బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ అవుతుంది. అట్లనే గుమ్మాలు కూడా పెట్టడం జరిగిందనమాట. టేక్ గుమ్మాలు పెట్టించడం జరిగింది. కట్టుబడి కూడా స్టార్ట్ అయింది. ఈ house ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ రూపంలో మీరు తెలపగలరు ఫ్రెండ్స్. ఇలాంటి మరికొన్ని వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ అనేది చాలా చాలా అవసరం. Thank you for watching. Please like ABJ construction vlogs. Thank you very much friends.